నమస్తే మేడం.
నమస్తే.
చెప్పండి, మీ పేరు, మీరు ఎక్కడ, మీ డీటెయిల్స్, ఈ వరి ఏం పెట్టారు మీరు?
నా పేరు స్వప్న, మాది సదాశివ నగర్, మండలం కూడా సదాశివ నగర్, జిల్లా కామారెడ్డి, తెలంగాణ స్టేట్.
ఆహా. ఏ రకం మహీంద్రా సీడ్ పెట్టుకున్నారు కదా?
అవును.
ఎట్లా అనిపిస్తుంది మీకు మహీంద్రా సీడ్? మీరు ఏ రకం పెట్టుకున్నారు? ఇంతకు ముందు ఏవి వాడారు?
మేము మహీంద్రా కంపెనీ ఇంతకుముందు ఫస్ట్లా 404+ పెట్టినాము, అది బాగానే ఉంది. నెక్స్ట్ 3030 అది వాడినాం, అది బాగానే ఉంది. ఈసారి 3033 ఈ రకాన్ని వాడాము, చాలా బాగుంది. గోలా అనేది ఒక్క గోలకు, ఇది ఒక్క గొలుసుకి వచ్చేసి 500 గింజలు ఉన్నాయి, ఇంకా ప్లస్ ఎక్కువనే ఉన్నాయి. ఈ ఒక్క గోల వచ్చేసి ఇగో ఇంత పొడవు ఉంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా వాడండి. మేము ఇదే వాడాలని, ఇదే చాలా బాగుంది గొలుసు. మహీంద్రా వడ్లనే వాడండి, చాలా బాగున్నాయి.
ఎప్పుడైనా ఉండేనా అన్ని గింజలు?
లేదు, ఇట్లాంటి వెరైటీని ఇప్పుడే చూస్తున్నాను.
ఓకే మేడం, ఇంతకు ముందు వేరే కంపెనీలు పెట్టినా అన్నారు కదా, అవి బాగా దిగుబడి వచ్చినాయా? తెగుళ్ళని తట్టుకున్నాయా? ఇట్లా మందులు ఎక్కువ వాడిరా? ఇప్పుడు దీనికి తక్కువ వాడిరా?
దీనికి ఒకేసారి వాడినాము మందులు, దాంతోనే కవర్ అయిపోయింది. అంతకంటే తెగుళ్ళు ఎక్కువ రాలేవు. ఇంతకుముందు వాడిన పొలాలకు ఎక్కువ తెగుళ్ళు వచ్చేవి, దిగుబడి కూడా తక్కువగా ఉండేది.
మరి ఇప్పుడు మీ తోటి రైతులకు ఇది వేసుకోవాలని చెప్తారా? ఎట్లా ఉంది సజెషన్స్, మీరు రిఫర్ చేస్తారా ఇంకా?
చాలా బాగా చెప్పగలను, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే చెప్పగలను, వేసుకోవడానికి సిద్ధమే. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఒక బస్తా 3 కిలోలు ఉంటది, దానికి రేట్ ఎక్కువ అవుతుంది, కాస్ట్ అని భయపడుతున్నారు అంతే.
అవును. కానీ రేట్ ఎక్కువ అయితే దిగుబడి డబుల్ వస్తుంది కదా.
వాళ్ళు అది ఆలోచిస్తలేరు, కానీ నేను మాత్రం ఇది వేసుకోమని చెప్పగలను.
అవును.
చాలా బాగుంది.
Okay.
Electric hearts in a city so bright. We're chasing dreams through pixel strings, shadows under glowing.
33 వాడాము, ఇది కూడా హైబ్రిడ్, చాలా బాగుంది. ఇది ఒక గొలుసుకి వచ్చేసి 500 గింజలు ఉన్నాయి, ఇంకా ప్లస్ ఎక్కువనే ఉన్నాయి. ఈ ఒక్క గోల వచ్చేసి ఇగో ఇంత పొడవు ఉంది.
Colors flash, they paint the air. Hold the moment, nothing compares.